నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ జాగృతి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆదేశాల మేరకు పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిల్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశామన్నారు. కామారెడ్డి కేంద్రంలోని రెండవ వార్డులో రామేశ్వర్పల్లి డబుల్ బెడ్రూమ్లో నివసించే నిరుపేద కుటుంబాలకు సుమారుగా నలభై ఎనిమిది గంటల పాటు కరెంటు లేక ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకుని స్వయంగా జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ వెళ్లి వారిని స్వయంగా అడిగి తెలుసుకుని కామారెడ్డి ఎలక్ట్రిసిటీ డీఈకి మాట్లాడి వెంటనే కరెంటు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాగృతి జిల్లా యువ నాయకులు జొన్నల రాము, జొన్నల వినోద్, లలిత వసంతరావు, జాగృతి కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న వచ్చిందా? కవర్ వేసిరా? కవర్ వేసిరానా? అవునా?
ఆ బియ్యం వద్దే, అది దొడ్డు బియ్యం ఇచ్చి సరే, ఆ బియ్యం వద్దు, దొడ్డు బియ్యం ఇయ్యండి, దొడ్డు వేయండి, సన్న బియ్యం వద్దు.
నిన్న నుంచి లేదంట కదా. ఏ టౌనా? సరే.
అమ్మా అమ్మా దొడ్డు బియ్యం
ఇబ్బంది బాగుంది. ఓకే, ఎందుకంటే వీళ్ళకు మోటార్లు నడవలేకపోతున్నాయి, దానివల్ల వాళ్ళకు వాటర్ లేదు, తాగునీరు లేదు, స్నానాలకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అట్లా అన్నట్టు. అయితే దానివల్ల వంటలు కూడా చేసుకోలేకపోతున్నారు. ఆ, ఇక్కడనే ఉన్నాం సార్ మేము. కాబట్టి వీళ్ళకు వెంటనే కరెంటు సప్లై చేస్తే వీళ్ళకు కొంచెం బోర్లు నడిస్తే వాటర్ వస్తాయి, తాగునీటికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కొద్దిగా.
కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాల వరకైనా పర్లేదు, ఖచ్చితంగా కొద్దిగా చేయండి. ఇది ఇక్కడ రామేశ్వరపల్లి రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూము రెండవ ward sir. Okay, thank you sir, thank you thank you. Kamareddy జిల్లాలలో భారీ వర్షం కురవడం వల్ల చాలా గ్రామాలు, ముంపు గ్రామాలు మునిగిపోయి ప్రజలకు చాలా కష్టాలు, నష్టాలు, తినలేని పరిస్థితి ఏర్పడ్డది. వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అధిక వర్షం వల్ల చాలా జిల్లాల్లో ఇబ్బంది ఉన్నప్పటికీ అందులో భాగంగా కామారెడ్డి జిల్లాలో ఇంకా అత్యధికంగా వర్షపాతం నమోదు కావడం, ప్రభుత్వం కూడా సరిగా అంచనా వేయలేకపోవడం వల్ల, వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేకపోవడం వల్ల ఇవాళ ప్రజలకు అధిక వర్షం వల్ల చాలా ఇబ్బంది ఏర్పడ్డది. ప్రభుత్వం వీళ్ళకు తక్షణంగా వీళ్ళకు భోజన వసతి, ఉండడానికి ఏదన్నా రూములు వసతి, ఆర్థిక సహాయం తప్పకుండా వీళ్ళకి అందించాలని కోరుతున్నాం. ఎందుకంటే గత నలభై ఎనిమిది గంటల నుంచి కూడా వీళ్ళకు కరెంటు లేకపోవడం వల్ల బోర్ మోటార్లు నడవలేకపోయినాయి. దానివల్ల తాగునీరు లేదు, వీళ్ళకు స్నానాలు లేవు, తినడానికి వంట చేసుకోవడానికి నీళ్లు లేవు, కూరగాయలు లేవు, ఏవి లేవు. వెళ్ళి తెచ్చుకుందామంటే రోడ్లన్నీ తెగిపోవడం వల్ల అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళకి నిత్యావసర సరుకులు, బియ్యం, కూరగాయలు అన్ని వీళ్ళకి సప్లై చేయాలని కోరుకుంటున్నాం. అలాగే వీళ్ళు ఇప్పటి వరకు కూడా నిన్నటి నుంచి కరెంటు లేక, భోజనం లేక విలవిలలాడే పరిస్థితి ఈ కామారెడ్డి జిల్లాలో ఇక్కడ ఈ రెండో వార్డు పరిస్థితిలో ఉంది. కాబట్టి రామేశ్వరపల్లి రెండో వార్డులో ఉంది. కాబట్టి వీళ్ళకు తక్షణ సదుపాయం ఏర్పాటు చేసి వెంటనే కరెంటు సప్లై ఇచ్చి వీళ్ళకు ఆహార పదార్థాలు సప్లై చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మేము తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో కవితక్క గారి నాయకత్వంలో, కవితక్క గారి ఆదేశానుసారం ఇవాళ ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉందో అక్కడికి వెళ్ళి పులిహోర ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, ఇంకేమైనా కూరగాయలు, బియ్యం ఇవన్నీ సప్లై చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఎక్కడ అవసరం ఉన్నా జాగృతి నాయకులు వెళ్ళి వాళ్ళ కష్టాలు తీర్చే ప్రయత్నం చేస్తున్నాం ఈ జిల్లాల్లో. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి సహాయం.